Welcome back to another video. ఈరోజు మ్యాటర్ ఏంటంటే మా ఫ్రెండ్ గాని వాళ్ళ చెల్లిది పెళ్లి కొడుకుంది అదంటే మొత్తం టెంపు ఎక్కినాం ఫ్రెండ్స్. చూడండి, ఒక్కొక్కడు ఒక్కొక్క విధంగా, ఒక్కొక్కడు ఒక్కొక్క స్టైల్గా వచ్చినారు ఫ్రెండ్స్. ఫైనల్ అయితే కౌతాళంకి ఇప్పుడు వెళ్తున్నాము. Today enjoy friends. మా పిల్లల అంతా ఒక్కొక్కడు ఒక్కొక్క స్టైల్గా వచ్చినారు. ఇదే మా క్లాస్మేట్ రాఘవేంద్ర అక్కడ అక్కడ ఉన్నాడు కదా వాడు. ఇక్కడ నేను ఫైనల్గా అయితే వెళ్తున్నాము. ఇక్కడ దారిలో ఉరుకుంద సైడ్ చూడు, ఉరుకుందుకు వెళ్ళే దారి ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్ మీరే. టర్లింగ్ టర్లింగ్ ఉంది. ఇక్కడ మొక్కజొన్న పంట, ఒక ఆనందాన్ని ఇచ్చే మొక్కజొన్న పంట. ఇక్కడ జై శ్రీరామ్ అంతే బ్యాండేజ్లో ఆటోకి వేసుకుని వెళ్తున్నారన్న. ఇక్కడ చూడండి, పాదయాత్ర చేస్తున్నారు ఉరుకుంద నుంచి. ఇక్కడ అక్కడ ఎంత దాకా మనకు తెలియదు. ఉరుకుందుకు వెళ్ళే దారిలో ఇది ఉరుకుంద మోస్ట్. ఇది ఉరుకుందుకు వెళ్ళే దారిలో ఫైనల్గా అయితే తిమ్మపురం తిమ్మపురానికి దగ్గరగా ఉన్నాము. ఇక్కడ పాదయాత్ర చేస్తున్నారు అందరూ, జై శ్రీరామ్ అంటున్నారు. మీకు వాయిస్ వినిపించడం లేదు. అక్కడ కళ్యాణ మండపాలు, ఇక్కడ ఫ్లవర్స్ అంత హైలైట్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఫైనల్ అయితే ఇది తిమ్మ తిమ్మపురం. ఇక్కడ చూస్తున్నారు కదా తిమ్మపురము. తిమ్మపురంలోని స్కూల్స్ అన్న ఇవి మొత్తము చూడండి. ఇది అడ్డంగా దారి ఉరుకుందులోకి ఎంట్రీ. అటు సైడ్ రోడ్డు ఉంది. ఇక్కడ మొత్తం గతకలు గతకలు రోడ్డు. ఇది మండపానికి కట్టించిన రో అనుకుంటున్నాను, కట్టించింది ఇది. అక్కడ ఉంది కదా ఉరుకుందిరన్న టెంపుల్, మోస్ట్ పవర్ఫుల్ కర్నూలు జిల్లాలోని శ్రీ ఉరుకుందిరన్న స్వామి టెంపుల్, కౌతాళం మండలం, రుకుంద గ్రామం. ఎంట్రింగ్ అవుతున్నాం ఫ్రెండ్స్ ఇప్పుడైతే. చూడండి, ఇక్కడ మొత్తం టిఫిన్ సెంటర్స్, మొత్తం అన్ని సెంటర్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ ఉరుకుందిరన్న స్వామి టెంపుల్ మొత్తం నాలుగు గోపుర మొత్తం ఐదు గోపురాలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి. మొత్తం అన్ని విధాలుగా ఉన్నదంటే అన్ని విధాలుగా చూపిస్తున్నాను. దారిలో వెళ్తుంటే టెంపుకి అడ్డంగా వచ్చినాయి బర్రెలు. ఆ తాత తోలమంటే తోలట్లేదు, ఎందుకంటే ఆ తాత ముసలోడు అయినాడు కాబట్టి. మామే పక్క పక్క పొలం పక్క సైడ్ వెళ్ళాము. ఇక్కడ ఉరుకుందీరన్న స్వామి టెంపుల్ మధ్యన అక్కడ బసరి చెట్టు అని ఉంది కదా, అక్కడ ఉన్నాడు దేవుడు. ఇదే నువ్వు వెళ్ళే దారి వరుసలో వరుస క్రమంలో. ఇది టికెట్లు ఇచ్చే కౌంటర్ ఇక్కడ ఉంది కదా. ఇది మళ్ళీ వరి నారు వేస్తున్నారు ప్రజెంట్ అయితే ఇప్పుడు. ఇక్కడ మొక్కజొన్న పంట, అక్కడైతే మా టెంపుల్లో పంచాయతీ మొత్తం అంతా తాగుబోతు అంతా గొడవ చేస్తున్నారు ఫ్రెండ్స్ మొత్తం అంతా.
ఏం చేయమంటావు, ఎంజాయ్ పండుగ టుడే. ఇక్కడ అక్కడైతే చెరుకు లోడు ఉంది కదా, పంచర్ అయిందంటే చెరుకు లోడు, అందుకని వదిలి వెళ్ళినారు. ఇక్కడ ఈ చెరుకు దొంగ వదిలి మాత్రం ఒకరు కారు డిక్కీలో, ఒకరు బైకులలో, అన్నిటిలలో వేసుకొని వెళ్తున్నారు చూడండి. మరి ఇంత దారుణమా, పంచర్ అయితే అక్కడ నింబెట్టినారు. ఇక్కడ చూడండి ఒక ఆయన ఆ కూటర మో బైక్ మోయలేనంతగా అంత మోసినారు ఫ్రెండ్స్ ఇక్కడ చెరుకులు. పల్లెటూరు అంటే అలా ఉంటుంది, ఎప్పుడు చూసిండ్రు కదా పల్లెటూర్లలో ఎక్కువ చెరుకులు తినేది తెలిస్తే కదా. చూడండి అని ఎలా మోసినారో మీరే చూడండి. ఒకటి అడిగితే కూడా ఏమంటలేదు. చెరుకులు గొల్లలు చూడండి అన్న ఎలా ఉన్నాయో. పంచర్ అంటే ఇడి వదిలి వెళ్ళినారు. ఇక్కడ చూడండి అన్న. జై జవాన్ జై కిసాన్. ఇది కౌతాలానికి వెళ్ళి దగ్గరలో రోడ్డు ఎలా ఉంది కౌతాలం. ఫైనల్ అయితే కౌతాలానికి ఎంట్రీ అయినాం ఫ్రెండ్స్. ఇదే కౌతాలానికి ఎంట్రీ. మొత్తం బ్రాండ్ షాపు అంతా, tiffin centres, chicken shop, police station ఇక్కడ పక్కన ఉంది కదా ఈ టెంపుల్ దగ్గర చూడండి అన్న. చూపిస్తే ఇక్కడ మధ్యలో టౌన్స్ మొత్తం టౌన్లో చూపిస్తే చూడండి అన్న. టౌన్ ఇది మొత్తం, ఇది టౌన్. ఇక్కడ షాప్స్, మొబైల్ షాప్స్ అన్నీ ఉన్నాయన్న ఇక్కడ. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎండ్ వరకు చూడండి. ఇదే పెళ్లి కొడుకు ఇలా పెళ్లి కొడుకు వస్తే ఇక్కడ వస్తున్నాడు చూపిస్తా చూడండి. అందరు టెంపు అయితే దిగుతున్నాం గాయస్. పెళ్లి కొడుకు వచ్చిన చూడు, ఆయన పెళ్లి కొడుకు వాళ్ళ అక్క కొడుకు అంతా పెళ్లి కొడుకు చూపిస్తా చూడండి. చలో అందరు దిగుతున్నాం ఇప్పుడైతే. పెళ్లి కొడుకు ఉన్నాడు కదా ఇక్కడ చూడండి. ఇదే పెళ్లి కొడుకు ఇల్లు అయితే అక్కడ డ్రమ్మాలు ఉన్నాయి కదా నీళ్ళు. ఇక్కడ మన కష్ట కరుముతో ఇప్పుడైతే దిగి ఇక్కడ పక్కన ఆంజనేయ స్వామి గుడి ఉంటే అక్కడ వెళ్ళినామన్న చూడండి. మా ఫ్రెండ్స్ మొత్తం అల్లారిన గొడుగులు ఆడ బాగా ప్లేస్ బాగుంటే ఆడ ఫోటోలు దిగుతున్నారన్న. ఎందుకంటే మా ఊ మా దాంట్లో ఒకడు ఫోటోలు పిచ్చోడు ఉన్నాడులే, ఇక్కడ ఉన్నాడు కదా దేవుడు. ఆ దేవుని కోసం ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఏడమైనా మా అల్లారి నాయనలు తగ్గుతారు మనం. జై జవాన్ జై కిసాన్.